హలో అండి, నమస్తే అందరికీ. సూపర్ స్టార్ రజనీకాంత్ లేటెస్ట్ మూవీ వేట్టయాన్పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ యాక్షన్ డ్రామా చిత్రం ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. అయితే ఈ సినిమాను అక్టోబర్లో రిలీజ్ చేయబోతున్నట్టుగా తెలిసిందే. సూపర్ స్టార్ రజనీకాంత్ చివరిగా లాల్ సలాం సినిమాలో కనిపించారు. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. ఇందులో గెస్ట్ రోల్ చేశారు రజనీ. ఇక జై భీమ్ ఫేమ్ టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో వేట్టయాన్ అనే చిత్రం చేస్తున్నారు రజనీ. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫాసిల్, రానా దగ్గుబాటి, మంజు వారియర్, దుషారా విజయన్, రితికా సింగ్ వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. అక్టోబర్లో ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేస్తామని మూవీ టీం ఇప్పటివరకే ప్రకటించింది. అయితే తాజాగా రజనీకాంత్ స్వయంగా వేట్టయాన్ రిలీజ్ డేట్ను ప్రకటించారు. ఒక స్వామిని కలిసిన రజనీ ఆయనతో మాట్లాడుతూ వేట్టయాన్ రిలీజ్ డేట్ చెప్పారు. వేట్టయాన్ కోసం తన పోర్షన్స్ పూర్తి చేశానని, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని రజనీ తెలిపారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. అయితే ఆసక్తికరంగా జూనియర్ ఎన్టీఆర్, కొరటాల శివ కాంబోలో వస్తున్న pan Indian action drama Devara part 1 కూడా అదే తేదీన విడుదల కాబోతోంది. టాలీవుడ్లో అత్యంత భారీ అంచనాలు ఉన్న ప్రాజెక్టులలో ఇది ఒకటి. మరి దేవరను ఢీకొట్టేందుకు వేట్టయాన్ రెడీ కావడంతో ఎవరిది పై చేయి అవుతుందో అని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. చూడాలి మరి ఏమవుతుందో అనేది. సో ఈ మూవీకి సంబంధించి ఈ రెండు movies at a time release అయితే ఏది బ్లాక్ బస్టర్ అవుతుంది, ఏది డిజాస్టర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఈ రెండు మూవీస్ ఒకేసారి రిలీజ్ అయితే ఏ విధంగా కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది, అసలు ఇవి రెండు ఒకేసారి రిలీజ్ అవ్వాలా వద్దా, మీ ఒపీనియన్ ఏంటి తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, bye.